నమస్తే, welcome to V3 News. లక్ష్యం సమాజహితం. నేను ఆకాంక్ష. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుపతి ఘాట్ రోడ్లో మరమ్మతు పనులు, ప్రమాదం జరగకుండా పటిష్ట చర్యలు. తిరుపతి సభపై మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు, టీడీపీ జనసేనలపై విమర్శలు. గుంటూరులో అగ్రిటెక్ సదస్సు, మిర్చి రైతులను ఆదుకుంటామన్న మంత్రి. గుజరాత్లో చిక్కిన చెడ్డీ గ్యాంగ్, విజయవాడ తీసుకొచ్చిన పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే తిరుపతి రెండో ఘాట్ రోడ్డులో మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. ఈ నెలాఖరు వరకు మరమ్మతు పనులు కొనసాగుతాయని టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తెలిపారు. భవిష్యత్తులో కొండ చర్యలు విరిగి పడినా వాహనాలకు, భక్తులకు ప్రమాదం జరగకుండా మరమ్మతు పనులు చేస్తున్నామన్నారు. పనులు పూర్తయిన వెంటనే ట్రయల్ రన్ నిర్వహించి వాహనాలను అనుమతిస్తామని ఆయన చెప్పారు. తొలుత పరిమితి సంఖ్యలో, తర్వాత పూర్తి స్థాయిలో వాహనాలను అనుమతిస్తామని వెల్లడించారు.
అందరికి
పైకి వెళ్తాడేమో నేరుగా.
లేదు లేదు,
ఆహా, నేను ఒక
మనకి బాగా వస్తుంది. ప్లాన్ చేసుకోను. Sir sir CE sir.
Because only the bottom portion will take time. After 3-4 days was rain was there. Now the decision we have given to KS Rao sir. He also approved. Now they sent to him. He also.
ఆ టైంలో వర్కర్స్ ఉన్నారు సార్, పనిచేస్తున్నారు.
Something missing.
మళ్ళీ మ్యాట్ వేసుకొని 3 లేయర్స్ మళ్ళీ కాంక్రీట్, ఇక్కడ నుంచి మళ్ళీ రాదు.
After this
sir అది దాని డ్రైన్ సపరేట్ డ్రైన్ పెట్టాం.
డ్రైన్ మళ్ళీ ప్రాబ్లం.
పైప్ వేసి పెట్టేస్తాం.
తిరుపతిలో సభ అమరావతి రాజధాని రైతుల ముగింపు యాత్ర కాదని, తెలుగుదేశం జనసేన పార్టీల మనుగడ ముగింపు యాత్ర అని మంత్రి శంకర్ నారాయణ ఘాటుగా విమర్శలు చేశారు. పాదయాత్రలో పాల్గొన్నది రైతులు కాదు, కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారులని అన్నారు. తిరుపతి మహాసభపై ఆయన స్పందిస్తూ చంద్రబాబు నాయుడు తన కోసం, తన కులం వారి కోసం మాత్రమే రాజధాని సమస్యలు తెరపైకి తెస్తున్నారని అన్నారు. రాయలసీమ వాసిగా చంద్రబాబు నాయుడు సిగ్గుంటే ఇప్పటికైనా ఈ కపట రాజకీయాలు మానుకొని రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు.
ఇప్పుడే ఓకే రెడీ.
Okay sir.
ఇప్పుడే అమరావతి రైతుల గురించి వారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు.
నాకు కొద్దిగా వెనక్కి రా.
మరి వారి మాటల్లో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏం లేదు. ఇది ఒక కుట్రపూరితంగా ఈ 2.5 సంవత్సరము ఈ ఉద్యమం పేరుతో పెద్ద ఎత్తున
టెన్ టీవీ డౌన్ చేయమన్నా. టెన్ టీవీ డౌన్ చేయనా చిన్న?
తెలుగుదేశం పార్టీ మద్దతు జరిగింది. ఇది ఈరోజు బట్టబయలైంది. మొత్తం ఆయన ఆక్రోశమంతా కూడా మూడు రాజధానులు చేయకూడదు,
నేను రాజన్న లో క్లాస్. ఓకే, ఇంకో తిప్పు, ఇంకో తిప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, మాటలు చెప్పారు.
ఓకే.
ఏం చెప్పారో మాకైతే అర్థం కాదు. 24 గంటలు కూడా నేను అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉన్నాను. మరి ఎప్పుడు కూడా ఆయన చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇస్తాను నేను, నువ్వు చేసేది కరెక్టే అని ఏ రోజు కూడా చెప్పలేదు. మరి ఆయన మడమ తిప్పాడు, ఆ రోజు మాట చెప్పాడు అసెంబ్లీలో అని చెప్పి చెప్పాడు. మరి ఒకటే నేను అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇంత ఆక్రోశంతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, మడమ తిప్పాడు జగన్ రెడ్డి.
కొద్దిగా క్రాస్ చేయను.
జగన్ రెడ్డికి మాట్లాడే అర్హత ఉందా, ఇది అంతా కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మీరు ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ముసుగులోనే మీరు ఈ ఉద్యమాన్ని నడిపారు, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే నడిపారు. ఇది బట్టబయలైంది. ఈరోజు నువ్వు బహిర్గతంగా వచ్చి బయట మాట్లాడుతూ ఉన్నావు. నీతో పాటు తోక పార్టీలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నాయి. నేషనల్ పార్టీలు అంట. ఈ రాష్ట్రంలో నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది అని అడుగుతా ఉన్నాను. బీజేపీకి ఇక్కడ ఓట్లు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా నేషనల్ పార్టీలు, ఇవన్నీ కూడా ఏదో ఒక వంక పెట్టుకొని బీజేపీతో జతకట్టాలని చెప్పి ఆలోచనతో ఆయన ఈ స్పీచ్లో అంతా కూడా మాట్లాడడం జరిగింది. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎవరితో నువ్వు జత కట్టుకున్నా, ఎన్ని తోక పార్టీలు నీతో చేరినా మేమైతే ఒంటరిగానే పోటీ చేస్తాం, ఒంటరిగానే ఎన్నికలకు పోతాం. మాకు ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో కలిసి పోటీ చేయాలనే ఆలోచన లేదు. ఆ ఆలోచనకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం. నేను మిమ్మల్ని అడుగుతాను చంద్రబాబు నాయుడు గారు, ఇన్ని రోజులు మీరు చేసిన ఉద్యమం అంతా కూడా దేనికోసం చేశారు? ఈరోజు మీరు మాట్లాడే మాటలను బట్టి చూస్తే కేవలం అక్కడ మీరు కొనుక్కున్న భూములన్నీ కాపాడుకోవాలి. ఆ రోజు శివరామకృష్ణ కమిటీ రిపోర్ట్ ఏమిచ్చింది? ఇది అనువైన స్థలం కాదు క్యాపిటల్ నిర్మించడానికి, ఇక్కడ క్యాపిటల్ కట్టకూడదు, ఇదంతా కూడా పరివాహక ప్రాంతము, కృష్ణా రివర్ పరివాహక ప్రాంతము, ఎప్పుడైనా కూడా ఇక్కడ ప్రమాదం జరగచ్చు. కాబట్టి ఇక్కడ
రైతులను గాలి కొదిలేసే ప్రభుత్వం తమది కాదని వ్యవసాయ శాఖ మంత్రి కన్నబాబు అన్నారు. గుంటూరులో ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీలో జరిగిన అగ్రిటెక్ సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ క్రాప్ ద్వారా నల్ల తామర పురుగుతో దెబ్బతిన్న మిర్చి పంటపై నివేదిక తెప్పిస్తున్నామన్నారు. వ్యవసాయ ఉద్యాన శాఖ వీసీలతో పాటు సైంటిస్టులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. నల్ల తామర పురుగు బారిన పడిన మిర్చి పంటను ఎలా కాపాడుకోవాలనే దానిపై దృష్టి పెట్టామన్నారు. వ్యవసాయంలో సాంకేతికతను రైతులు అందిపుచ్చుకోవాలని మంత్రి కన్నబాబు తెలిపారు.
సందర్భంలో డిస్కస్ చేసినప్పుడు నాకు ఒక అధికారి చెప్పారు, ఒక సైంటిస్ట్, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చాలా అడ్వాన్స్డ్ కార్ మోడల్స్ వచ్చాయి. ఈవెన్ చిన్న చిన్న బైక్స్ లాంటి చిన్న చిన్న వాహనాల్లో కూడా రకరకాల మోడల్స్ని మనం ఆవిష్కరిస్తున్నాం. కానీ రైతు కోసం, రైతు సాంకేతికత కోసం ఆవిష్కరణలు వాటితో పోలిస్తే not even 10%, 5% కూడా లేవు అనేది ఒకసారి ఆయన నాకు చెప్పారు. ఎప్పుడో పూర్వం ఏ పద్ధతిలో అయితే వాడుతున్నామో అదే పద్ధతిలో వ్యవసాయం చేయాలి. పూర్వం ఏ పద్ధతిలో అయితే మార్కెటింగ్ చేస్తున్నామో ఇప్పుడు అదే పద్ధతిలో మార్కెటింగ్ చేయాలంటే ఈ దేశం ముందుకెళ్ళదు.
పైగా మన లాంటి రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం విభజన తర్వాత 62% పాపులేషన్ కంప్లీట్గా వ్యవసాయం మీద ఆధారపడి ఉండి, వ్యవసాయ రంగం దాని అనుబంధ రంగాల పురోగతి ద్వారా మాత్రమే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతామన్న పరిస్థితి ఉన్నప్పుడు మనం తప్పకుండా ఈ సాంకేతికత అనేది చాలా కీలక అంశంగా మనం చూడాలి. అందుకే దీనిపై కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాం, అమలు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈ యాంత్రీకరణ శిక్షణా కేంద్రాలు 3 తీసుకొస్తున్నాం. ఒక్కొక్కటి దాదాపు 10-12 కోట్ల రూపాయల వ్యయంతో రాయలసీమలో ఒకటి, ఉత్తరాంధ్రలో ఒకటి, గోదావరి జిల్లాలో ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. పూర్తిగా ఆ ఇన్స్టిట్యూట్స్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నామంటే, ఏ టెక్నాలజీ అయినా, ఏ కొత్త మిషన్ అయినా సరే వస్తే అది ఖచ్చితంగా ఆ శిక్షణా కేంద్రంలో ఉండే విధంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాటికి సంబంధించి రైతుల్ని regular exposure visits, training programs ఇవ్వాలనేది ఆ దాంట్లో పెట్టాము.
అందువల్ల రాష్ట్రం తరఫున రైతుని అవటాన్ని మేము ఎప్పుడూ గర్వంగా ఫీల్ అవుతుంటాం. అందులో కూడా రైతు బొమ్మలో మీరు చూసినట్టయితే ఫలసాయాన్ని గర్వంగా చేతుల్లో పైకెత్తగలిగినప్పుడే రైతు సుఖంగా ఉంటాడు, అప్పుడే మా గర్వం అనేసి ఆ విధంగా ఈ ఎంబ్లం తయారు చేయడం జరిగింది సార్. దీన్ని స్వీకరించి మమ్మల్ని అందరినీ కృతజ్ఞత చేయాలని కోరుతున్నాం. Thank you sir.
ఇక విజయవాడ, గుంటూరు వాసులను భయభ్రాంతులకు గురి చేసిన చెడ్డీ గ్యాంగ్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కింది. గుజరాత్లో పట్టుబడిన ముగ్గురు సభ్యులను విజయవాడ పోలీసులు నగరానికి తీసుకువచ్చారు. నిందితుల నుంచి 20,000 నగదు, 32 గ్రాముల బంగారం, 2.5 కిలోల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన 100 మంది దొంగలు గత నెల 22న ఓ పెళ్లి విందులో కలుసుకున్నారు. అందరూ కలిసి దక్షిణాదిలో చోరీలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ వెంటనే రైలులో చెన్నై చేరుకున్నారు. అక్కడి నుంచి 28 రైలులో విజయవాడ చేరుకున్నారు. అక్కడ 5గురు చొప్పున ముఠాలుగా విడిపోయి దొంగతనాలకు పాల్పడి తిరిగి గుజరాత్ వెళ్లిపోయినట్లు విజయవాడ పోలీస్ కమిషనర్ తెలిపారు.
ఇక భారీ అంచనాలతో 5 భాషల్లో ఒకేసారి రిలీజ్ అయిన పుష్ప Cinema బెనిఫిట్ షో చూసేందుకు అనంతపురం జిల్లాలో ఫ్యాన్స్ థియేటర్ బయట పడిగాపులు కాశారు. హిందూపురం బాలాజీ థియేటర్ నిర్వాహకులు బెనిఫిట్ షో లేదంటూ చెప్పడంతో రాత్రి నుంచి థియేటర్ దగ్గరే వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ సహనం కోల్పోయి ఆందోళన చేసి థియేటర్పై రాళ్ల దాడితో రచ్చరచ్చ చేశారు. థియేటర్ అద్దాలు పగలడంతో నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన థియేటర్ దగ్గరకు చేరుకున్న పోలీసులు ఆందోళనకారుల్ని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు.
ఏమని తప్పుడు పని ఏం చేస్తానులే కదా, మనం అడుగుతా ఉన్నాం.
తెలుసు ప్రభుత్వం బెనిఫిట్ షో పెట్టలేదు ముందుగానే తెలుసు. వాళ్ళు ఏం చేసినారంటే బెనిఫిట్ షో ఉందని ఫ్యాన్స్ అందరికీ చెప్పినారు. అందరూ చెప్పింటే అందరూ వచ్చినారు. అందరూ టికెట్లు తీసుకున్నారు. 500 పెట్టి టికెట్లు తీసుకొని పెద్ద దొంగతనం చేసినారు, పెద్ద మోసం చేసినారు, పెద్ద వ్యాపారం చేసినారు. పొద్దున్నే ఇక్కడ 5 గంటలకు వచ్చినారు అంతా ఫ్యాన్స్. 5 గంటలు కాదు 3 గంటలకు వచ్చినారు. వచ్చి ఇక్కడ వెయిటింగ్ థియేటర్ ముందర వెయిటింగ్ చేసి ఉంటే అక్కడ ఏం చేసినారంటే అక్కడ ఫోటో పెట్టినారు. బాలాజీ టాకీస్, ఇది బాలాజీ టాకీస్ ముందర, హిందూపూర్ బాలాజీ టాకీస్ ముందర అక్కడ పెట్టినారు. ఏమని పెట్టినారు? పొద్దున్నే 10 గంటల షో అని పెట్టినారు. అదే ముందుగానే చెప్పొచ్చు కదా, ముందుగానే చెప్పి అంత వ్యాపారం చేయకూడదు. దొంగ వ్యాపారం చేసినారు థియేటర్ వాళ్ళు. మళ్ళీ పోలీసు వాళ్ళతో పిలిపించి అందరినీ ధర్మేస్తున్నారు. ఇక్కడ చాలా దారుణం ఇదంతా.
పెట్టి తీసుకున్నాం టికెట్ అయితే.
కాకపోతే 2 గంటలకే అని చెప్పినారు. నాలుగు బెనిఫిట్ షో ఉంది పొద్దున్నే అని చెప్పినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్కి నైటే బోర్డు తిప్పేసినారు. పొద్దున్నే ఉదయం 10 గంటలకి షో అని చెప్పి పెట్టినారు. కాకపోతే అథవా ఎవరు చెప్పేవాళ్ళు లేరు. పోలీసు వాళ్ళని పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టేసి.
అన్న దొంగ వ్యాపారం చేసినారు, దొంగ వ్యాపారం అయితే చేసినారు. 5
ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం 25వ వార్డులో శ్రీను నాగలక్ష్మి మహిళా ఆత్మగౌరవ సభ నిర్వహించారు. 25 వార్డు ఇన్ఛార్జ్ నాగలక్ష్మి, మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ, 17వ వార్డు కార్పొరేటర్ సమత, నియోజకవర్గ సెక్రటరీ నాగమ్మ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక వరంగల్ జిల్లా పైడిపల్లిలో పహాడీ షరీఫ్ దర్గాలో గ్యార్మీ జెండా పండుగ ఉత్సవాలు అట్టహాసంగా నిర్వహించారు. భక్తుల సమక్షంలో జెండా పండుగ ఉత్సవాలు నిర్వహించినట్లు పీఠాధిపతి అంకుశావళి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, వర్ధన్నపేట ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పైడిపల్లి దర్గాను దత్తత తీసుకొని అభివృద్ధి చేయాలని ఆయన కోరారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम मुसल्लियों को और तमाम जितने यहाँ पे मौजूद इस दरगाह इलाही हज़रत नूरुद्दीन क़ादरी रहमतुल्लाह अलैह पहाड़ी शरीफ पे बैठे हुए इस अल्लामा गुट्टा की शान शौकत जलाते हुए आज 11वीं मनाई जा रही है। हर सालाना मदार के 11 तारीख़ मनाई जा रही है और लंगर किया जाता है। और इस मुकाम से आज इस आस्थाने की इस मुकाम की मुतवल्ली ने आप लोगों तक इस पैगाम को पहुंचाने का एक ही है। तमाम हालात को मद्देनज़र रखते हुए धीरे धीरे हालात को अपने काबिलात में रखकर आने वाले उस नज़र इनायत को संभलते हुए दूर के मामलात तय करते हुए इस लंगर को दिन में अदा किया गया है। और तमाम हज़रात से गुजारिश है कि ये बारगाह वो शान शौकत है जिनके नाम से ज़बान पे आया गया तो उसकी बला टल जाती है। और बड़े पीर के मुक़द्दर में मेरे मालिक ने हकीकत वाक़ई में इन महफ़िलों को बुलवा कर अपना लंगर करवाते हैं, अपने ख़्वाब बशारत दिलवाते हैं। और इस नादान गुनहगार ने आज इस मुक़ाम को जो अंजाम दिया गया है, इस अंजाम की तमाम कैफ़ियतों में आपके तमाम मुद्दतें और मामलात और रूहानी ताकतों का सदक़ा है, वो बुज़ुर्गान दीन और औलिया अल्लाह का साया है। आज इस आस्तान मुबारक हज़रत नूरुद्दीन क़ादरी रहमतुल्लाह अलैह की बारगाह इलाही में हकीकत से 11वीं मनाई जा रही है। इस 11वीं का जो भी सवाब जारी तमाम औलिया अल्लाह से मुक़द्दर इमाम मकाम तमाम मुसल्लियों पे इनकी रहमत काबिल कबूल हो जाए। ఇవాటి ఈ యొక్క కార్యక్రమానికి మన పడిపల్లి గుట్ట మీద ఎల్లవ గుట్ట మీద ఉన్న నిలిచిన మన హజరత్ నూరుద్దీన్ ఖాద్రి బాబా యొక్క ప్రఖ్యాత ఇవాళ గ్యారమి అంటే.
ఇక ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో చోరీ కలకలం రేగింది. అర్ధరాత్రి దొంగలు ఆలయంలో దూరి 1,20,000 విలువ గల 3 ఉత్సవ మూర్తుల విగ్రహాలను దోచుకెళ్లారు. ఆలయ పూజారికి చెందిన 10,000 రూపాయల నగదు, హుండీ ఆదాయం ఎత్తుకెళ్లారు. పూజారి ఫిర్యాదు మేరకు Ichoda CI Ramesh, SI Rakesh case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక అల్లు అర్జున్ పుష్ప Cinema థియేటర్స్లో అద్రోహం అనిపిస్తోంది. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా సుకుమార్ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. దీంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ Cinema థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు. ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. తిరుపతి ఘాట్ రోడ్లో మరమ్మతు పనులు, ప్రమాదం జరగకుండా పటిష్ట చర్యలు. తిరుపతి సభపై మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు, టీడీపీ జనసేనలపై విమర్శలు. గుంటూరులో అగ్రిటెక్ సదస్సు, మిర్చి రైతులను ఆదుకుంటామన్న మంత్రి. గుజరాత్లో చిక్కిన చెడ్డీ గ్యాంగ్, విజయవాడ తీసుకొచ్చిన పోలీసులు. ఇవి bulletin update. Stay tuned to V3 News, లక్ష్యం సమాజహితం.